పరకామణి చోరీని చిన్న కేసు అని మాజీ సీఎం జగన్ వ్యాఖ్యానించడంపై సాధు పరిషత్ ఆగ్రహం వ్యక్తం చేసింది. హిందువులంటే వైసీపీ నేతలకు అంత హీనంగా కనిపిస్తున్నారా అని ఏపీ సాధు పరిషత్ అధ్యక్షుడు Srinivasananda Saraswati మండిపడ్డారు. వెంకటేశ్వర స్వామిని కించపరిచేలా జగన్ మాట్లాడతారా అని Srinivasananda Saraswati ప్రశ్నించారు. జగన్ వ్యాఖ్యలు వింటుంటే గుండె పగిలిపోతోందని, వెంకటేశ్వర స్వామి గురించి మాట్లాడేటప్పుడు ఎంతో భక్తి భావంతో ఉండాలని అన్నారు. హైకోర్టు మొట్టికాయలు వేసినా జగన్కు బుద్ధి రాలేదని, హిందూ మతం దేవాలయాలపై దాడి చేయడమే వైసీపీ పనిగా పెట్టుకుందని మండిపడ్డారు. ఆ పార్టీ నేతలు హిందువుల పక్షాన ఎప్పుడు నిలబడ్డారో చెప్పాలంటున్న శ్రీనివాసానంద సరస్వతితో మా special correspondent Durga Prasad face to face.
Parakamani కేసుకు సంబంధించి మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు తక్షణమే వెనక్కి తీసుకోవాలి, హిందువుల మనోభావాలు దెబ్బతిన్నాయని చెప్పేసి కూడా విశాఖలో ఏపీ హిందూ పరిషత్ సంబంధించి శ్రీనివాస స్వామీజీ గారు ఉన్నారు మనతో పాటు. అసలు ఆ ప్రధాన డిమాండ్ ఏంటో అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
పరకామణి అంటేనే కోట్లాది మంది హిందువులు రూపాయి రూపాయి కానుకలు ముడుపులుగా కట్టి సంవత్సరానికి ఒకసారి గంటల తరబడి వేచి ఉండి కుండీలో వేస్తారు. అవి పరకామణిలో లెక్క పెట్టేటటువంటి తరుణంలో ఈ రవికుమార్ అనేటువంటి ఒక ఈ పందికొక్కు తయారీ మొత్తం డాలర్లన్నీ కూడా వందల కోట్ల రూపాయలు తినేశాడు. సీసీ ఫుటేజీలో స్పష్టంగా దొరకడం, ఆయన మీద కేసు పెట్టడం, గత ప్రభుత్వం వైసీపీ పాలనలో అప్పుడు వైవి సుబ్బారెడ్డి గారు చైర్మన్గా ఉండే సందర్భంలో, ఆ తర్వాత ఆ కేసుని వైసీపీ పాలనలో 4 నెలలు దాన్ని నీరుగార్చేసే పరిస్థితిలో ఒక ఆయన హైకోర్టుని ఆశ్రయించడం, హైకోర్టు పరకామణిలో జరిగినటువంటి దొంగని ఎందుకు మీరు శిక్ష విధించడం లేదు, విచారణ చేపట్టడం లేదు, వేగవంతం చేయడం లేదని మొట్టికాయలు పెడితే, ఆ రోజు ఆ చీఫ్ విజిలెన్స్ సెక్యూరిటీ ఆఫీసర్ని లోక్ అదాలత్లో కేసు లేకుండా, ఎఫ్ఐఆర్ లేకుండా రాజీ చేసేశారు. చేసేసి 14 కోట్ల 40 లక్షల రూపాయలు ఈ దొంగ చేత గిఫ్ట్గా ఇప్పించారు. అంటే దొంగని దొరణ చేసేశారు వైసీపీ ప్రభుత్వంలో. అక్కడితో చేతులు దులిపేశారు. ఈరోజు ఆ పరకామణి ఇష్యూ మళ్ళీ బయటకు వచ్చింది. మేము కూడా ఆ ఇంప్లీట్ పిటిషన్ వేశాం ఆ కోర్టులో. బయటకు అన్నీ వస్తున్నాయి. జగన్మోహన్ రెడ్డి గారు బాబాయిని విచారిస్తున్నారు. హైకోర్టు కూడా సీరియస్ అయ్యి అప్పుడు ఉండేటువంటి ఈవోల్ని, అప్పుడుండే చైర్మన్లు కూడా విచారణ చేయండి, నిగ్గు తేల్చండి అని కోరడం, సిబిసిఐడి విచారణ జరగడం, జగన్మోహన్ రెడ్డి బాబాయ్ గారు కూడా విచారణ జరుగుతున్నప్పుడు ఈయన భయం పుట్టుకుంది జగన్మోహన్ రెడ్డి గారు. అరే ఏమైపోతామో, ఏం బండారం బయటపడిపోతుందని చెప్పి మొన్న ప్రెస్ మీట్ పెట్టి ఒక వారం క్రితం చాలా వల్గర్గా మాట్లాడారు. చిల్లర దొంగతనం అది, చిన్న దొంగతనం అది, ఏమైపోయింది అంటే వెంకటేశ్వర స్వామి అంటే అంత హీనంగా మీకు కనబడుతున్నారా? వెంకటేశ్వర స్వామి పరకామణి అంటే అంత హాస్యాస్పదంగా మీకు ఉందా?
మీరు క్రైస్తవ మతంలో ఉంటే మీరు ఉండండి, మీ మనోభావాలు మీరు, మా మనోభావాలు కూడా గౌరవించాల్సిన పరిస్థితి ఉంది కదా. మీ మతం మీకు ఎంత గొప్పదో మా మతం మాకు అంత గొప్పది. మీ దైవం మీకు ఎంత గొప్పవాడు మా వెంకటేశ్వర స్వామి కూడా అంత గొప్పవాడు. అంత చిల్లర దొంగతనంగా చిన్న దొంగతనం అంటారా? చాలా ఇది జీర్ణించుకోలేని అంశం. దీన్ని తీవ్రంగా మేము ఖండిస్తున్నాం. ఖచ్చితంగా దొంగలు ఎవరెవరు ఉన్నారో బయటపడాలి. ఒక సాధారణమైన ఉద్యోగి రవికుమార్ 20,000 రూపాయలు జీతగాడు 14.5 కోట్ల రూపాయలు సుమారుగా దానం ఇచ్చాడంటే, గిఫ్ట్ ఇచ్చాడంటే ఎంత అవినీతి చేయకపోతే, ఎంత కుంభకోణం జరగకపోతే, ఇవన్నీ తేటతెల్లం చేయాలి. జగన్మోహన్ రెడ్డి గారు హిందువులకు క్షమాపణ చెప్పాలని కూడా మేము మరీ మరీ డిమాండ్ చేస్తున్నాం. మా వెంకటేశ్వర స్వామి పవిత్రతను మంటగలిపే విధంగా ఇలాంటి వ్యాఖ్యలు సరికాదు. దీన్ని సరిదిద్దుకోవాలి. నిన్న హైకోర్టు కూడా మొట్టికాయలు పెట్టి ఇది పెద్ద తప్పిదము, చిన్న చిన్న విషయం కాదు ఇది అని కోర్టు జడ్జెస్ కూడా మాట్లాడించి వ్యాఖ్యానం చేశారు. అయినా సరిదిద్దుకునేటటువంటి మనస్తత్వం మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి లేదు. ఎంత ఘోరం అండి ఇది. కాబట్టి ఇప్పటికైనా మీరు బుద్ధి తెచ్చుకొని హిందువులు క్షమాపణ కోరాలని మేము మరీ మరీ డిమాండ్ చేస్తున్నామండి.
ప్రధానంగా రాజకీయ లబ్ధి కోసమే ఈ కేసుని ఎలా చెప్తున్నామని చెప్పి జగన్మోహన్ రెడ్డి అన్నదాన్ని మీరు ఏం చెప్తారు?
ఇలాగే మాట్లాడతాడు ఆయన ప్రతిదీ. ఏమంటే రాజకీయం వేసేస్తే రాజకీయ లబ్ధి అంటే నువ్వే ఒప్పుకున్నావు కదా దొంగతనం జరిగిందని, చిన్న దొంగతనం చిల్లర దొంగతనం ఒప్పుకున్నాడు కదండి. అంటే దొంగతనం జరిగింది అని నీవు ఒప్పుకున్నావు, మీరు కూడా దాన్ని అంగీకరించారు. అంటే మరి ఇంకా రాజకీయ లబ్ధి ఎలాగవుతుంది? ఆయన నోటి వెంబడే వెంకటేశ్వర స్వామి పలికించాడు, దొంగతనం జరిగింది, చిల్లర దొంగతనం, చిన్న దొంగతనం. మరి చిన్న దొంగతనం అయితే చిన్న దొంగడు 14.5 కోట్ల రూపాయలు ఇచ్చేస్తాడా? ఎంత తినేపోతే ఎన్ని వందల కోట్లు, దాని వెనక ఏ ఏ చేపలు ఉన్నాయి, ఏ మహానుభావులు ఉన్నారో, ఇవన్నీ బండారం బయటపడుతుంది. ఇది రాజకీయ లబ్ధి కాదు. ఖచ్చితంగా వెంకటేశ్వర స్వామి మీద జరిగిన కుట్ర, అపచారం ఇది. దీన్ని ఖచ్చితంగా ఖండించాల్సిందే, దోషులు శిక్ష పడాల్సిందే.
మా గురువుగారైన Srinivasananda Saraswati గారు ఏపీ సాధు పరిషత్ అధ్యక్షుల వారు. ఆయన ఏ బాటలో నడిస్తే మేమంతా కూడా కొన్ని వేల మంది హిందూ ధర్మం కోసం పోరాడడానికి రెడీగా ఉన్నాం. ఆయన అడుగుజాడలో మేము నడుస్తూ ఉన్నాం. ప్రభుత్వాలు ఏవైనా మాకు అనవసరం. మేము సర్వసంగ పరిత్యాగులే ధర్మం కోసమే పోరాటాలు చేస్తున్నాం. హిందూ దేవాలయాల మీద కానీ దొంగతనాలు కానీ ఎటువంటి జరిగినప్పుడు కూడా మేమంతా నిలబడి పోరాడతామని మరీ మరీ మీడియా ముఖంగా ఈరోజు నా పేరు జ్యోతిస్వామి అండి. మరి మా Srinivasananda Saraswati శిష్యులు. ఇది జై శ్రీరామ్, జై శ్రీరామ్.
అంటే దీనికి సంబంధించి ఇటీవల డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కూడా వ్యాఖ్యలు చేశారు. ఇది చాలా చిన్న కేసు అని ఎలా అంటారు, ఎవరి మతాలు వాళ్ళ ప్రాముఖ్యం చెప్పి మాట్లాడడం జరిగింది. దీని మీద మీరేం చెప్తారు?
ఈ దేవాలయాలు దొంగతనాల్లోకి మళ్ళీ మతాలు తీసుకురావడం కూడా తప్పే. మతాలతో ఏముంది, ఎవరి ధర్మం వాళ్ళది. ఆ ధర్మంలో ఏ ధర్మం అయితే ఆ ధర్మంలో ఉన్న వ్యక్తుల్నే నియమించాలి. అలాంటి అన్య మతస్థులు తీసుకొచ్చి ఈ హిందూ ధర్మంలో పెట్టడం వల్ల కూడా తప్పిదాలు జరుగుతున్నాయి. ఇవన్నీ ఖండించాలనే మేము ముందుకు వచ్చి ఈ ప్రెస్ మీట్ పెట్టి రేపు ఇప్పుడు మళ్ళీ మళ్ళీ మాకు తెలిసింది. మేము గతంలో కూడా పోరాటం చేసాం. 26 ఎకరాలు ముంతాజ్ హోటల్కి జగన్మోహన్ రెడ్డికి ఇచ్చినప్పుడు కూడా అది మేము పోరాటం చేశాం. ఆ తర్వాత కూటమి ప్రభుత్వం వచ్చినప్పుడు కూడా దాన్ని కట్టుకోమని కూడా ఆర్డర్స్ ఇచ్చారు. దాని మీద కూడా పోరాట నిరాహార దీక్షలు చేశాం. దాంతో చంద్రబాబు నాయుడు గారు వచ్చి దాన్ని వెనక్కి తీసుకున్నారు. మళ్ళీ ఏదో ఇష్యూ వచ్చిందని తెలిసింది. దేవాలయ విషయంలో ఏది వచ్చినా సరే, అలాగే హిందూ ధర్మం మీద ఎలాంటి పోరాటం సరే మేము వెనక్కి తగ్గమని ఈ మీడియా ముఖంగా తెలియజేస్తున్నాం. జై శ్రీరామ్.
ఏదైతే మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి చేసిన వ్యాఖ్యలను తక్షణమే వెనక్కి తీసుకోవాలి. హిందూ మనోభావాలు దెబ్బతినే విధంగా జగన్మోహన్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు తక్షణమే హిందువులందరూ కూడా క్షమాపణ చెప్పాలి. అదేవిధంగా ఏదైతే హిందూ దేవాలయాల్లో అన్య మతస్థులు కాకుండా హిందువులకే అక్కడ ఉద్యోగ భద్రత కల్పించే దిశగా ఉద్యోగ అవకాశాలు కూడా కల్పించాలని చెప్పి కూడా ఏపీ హిందూ పరిషత్ శ్రీనివాస సరస్వతి గారు మనతో పాటు చెప్పడం జరిగింది. వీడియో జర్నలిస్ట్ కిషోర్తో దుర్గాప్రసాద్, వైకే న్యూస్, విశాఖ నుండి.
హాయ్ వ్యూయర్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి షేర్ చేసి వైకే టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.